రైతులు పండించిన వరి, మొక్కజొన్న, పత్తి పంటలకు గిట్టుబాటు ధర కల్పించాలని, తుఫాన్ వల్ల నష్టపోయిన రైతులకు నష్టపరిహారం ఇచ్చి ప్రభుత్వం ఆదుకోవాలని సిపిఐ రైతు సంఘం ఆధ్వర్యంలో నంద్యాల పట్టణంలోని MRO కార్యాలయం ఎదుట రహదారిపై ధర్నా కార్యక్రమం నిర్వహించి అనంతరం నంద్యాల MRO కార్యాలయ డిప్యూటీ తహసీల్దార్ గారికి వినతిపత్రం ఇవ్వడం జరిగింది. ఈ ధర్నా కార్యక్రమంలో సిపిఐ జిల్లా కార్యవర్గ సభ్యులు, సిపిఐ జిల్లా సమితి సభ్యులు, సిపిఐ ప్రజా సంఘాల నాయకులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
ఎవరన్నా మాయన్న, మా అన్నం వెతికే నీవన్నా, మాయన్న, మా అన్నం వెతికే నీవన్నా. అన్నా ఓ రైతన్నా, మాయన్న రైతన్నా, అన్నా ఓ రైతన్నా, మాయన్న రైతన్నా.
రైతులు పండించిన వరి, మొక్కజొన్న, పత్తి పంటలకు గిట్టుబాటు ధర కల్పించాలని, తుఫాన్ వల్ల నష్టపోయిన రైతులకు నష్టపరిహారం ఇచ్చి ప్రభుత్వం ఆదుకోవాలని సిపిఐ రైతు సంఘం ఆధ్వర్యంలో నంద్యాల పట్టణంలోని MRO కార్యాలయం ఎదుట రహదారిపై ధర్నా కార్యక్రమం నిర్వహించి అనంతరం నంద్యాల MRO కార్యాలయ డిప్యూటీ తహసీల్దార్ గారికి వినతిపత్రం ఇవ్వడం జరిగింది. ఈ ధర్నా కార్యక్రమంలో సిపిఐ జిల్లా కార్యవర్గ సభ్యులు, సిపిఐ జిల్లా సమితి సభ్యులు, సిపిఐ ప్రజా సంఘాల నాయకులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
ఎవరన్నా మాయన్న, మా అన్నం వెతికే నీవన్నా, మాయన్న, మా అన్నం వెతికే నీవన్నా. అన్నా ఓ రైతన్నా, మాయన్న రైతన్నా, అన్నా ఓ రైతన్నా, మాయన్న.
శోక సంద్రమున కుంగెను తరము. అన్నా ఓ రైతన్నా, మాయన్న రైతన్నా, అన్నా ఓ రైతన్నా, మాయన్న రైతన్నా, నీ కన్నా
ప్రభుత్వాలు మారినాయి, ప్రజల వెతలు తీరలేదు.
దశాబ్దాలు గడిచినాయి, దారిద్ర్యం తొలగలేదు.
దశాబ్దాలు గడిచినాయి, దారిద్ర్యము తొలగలేదు.
అన్నపూర్ణ దేశంలో ఆకలితో చావులు.
అన్నపూర్ణ
రావాలని, ఒక వేకువ రావాలని,
ఈ చీకటి పోవాలని, ఒక వేకువ రావాలని ఎదురు చూస్తున్నది ఈ దేశం. ఎర్ర పొద్దు పొడిచే ఆ రోజు కోసం కలలు కంటున్నదిరా ఈ దేశం. కమ్యూనిజం నిజమయ్యే కాలము కోసం.
విలువలున్న